Mukunda jewellers వారి పూర్వీ గోల్డ్ అండ్ డైమండ్స్ నవంబర్ 1న KPHBలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసిన వ్యక్తి అయితే, ట్యాక్స్ రిటర్న్ సమర్పించిన వారైతే మీరు పీఎం కిసాన్ పథకానికి అర్హులు కాదు. ఈ పథకం కేవలం వ్యవసాయం మీద ఆధారపడి జీవించే రైతుల కోసం మాత్రమే ఉంటుంది. మీరు గతేడాది ఆదాయపు పన్ను చెల్లించినట్టయితే పీఎం కిసాన్ డబ్బులు రావు. ఒకవేళ వచ్చినా వాటిని వెనక్కిచ్చేయాల్సి ఉంటుంది. మీరు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ లేదా ఏదైనా బోర్డ్, కార్పొరేషన్, ఇన్స్టిట్యూట్లో ఉద్యోగి అయితే మీకు ఈ పథకం వర్తించదు. కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యుల పేరుతో డబ్బు తీసుకున్న ఉదాహరణలు కూడా బయటపడ్డాయి. ప్రభుత్వం ఇప్పుడు ఆ కేసులను పరిశీలిస్తోంది. కుటుంబంలో ఎవరు గవర్నమెంట్ ఉద్యోగి అని తేలితే ఆ ఖాతా నుండి డబ్బు తిరిగి వసూలు చేస్తారు. రైతుల బ్యాంక్ అకౌంట్ ఆధార్, NPCI link చేయకపోతే ఇన్స్టాల్మెంట్ ఆలస్యమవుతుంది. మీ డబ్బు చాలా కాలంగా రాకపోతే మీ బ్యాంక్ లేదా పీఎం కిసాన్ పోర్టల్లో చెక్ చేయండి. ఇక ప్రభుత్వం గుర్తించిన కొన్ని కేసుల్లో మరణించిన రైతుల పేర్లపై లేదా తప్పుడు డాక్యుమెంట్లతో లబ్ధి పొందిన వారి ఖాతాల్లోకి డబ్బులు వెళ్ళింది. ఇలాంటి అన్ని సందర్భాల్లో ఆ డబ్బు తిరిగి తీసుకోవడం జరుగుతుంది. సంబంధిత జిల్లాలకు వసూలు చర్యలు చేపట్టమని ఆదేశాలిచ్చారు. పీఎం కిసాన్ నిబంధనల ప్రకారం ఒక కుటుంబం నుంచి ఒక్కరికి మాత్రమే లబ్ధి ఇవ్వబడుతుంది. ఒకే కుటుంబం నుంచి ఇద్దరు, అంతకంటే ఎక్కువ మందికి డబ్బు వెళ్ళినట్లయితే మిగిలిన వారి దగ్గర నుండి తిరిగి వసూలు చేస్తారు. మీరు అర్హులా కాదా అని తెలుసుకోవడానికి వెబ్సైట్కి వెళ్ళి బెనిఫిషియరీ స్టేటస్ లేదా లిస్ట్ సెక్షన్లోకి వెళ్ళండి. అక్కడ మీ మొబైల్ నెంబర్, ఆధార్ నెంబర్ ఇవ్వడం ద్వారా మీ పేరు లబ్ధిదారుల జాబితాలో ఉందా, ఇన్స్టాల్మెంట్ వచ్చిందా అనే వివరాలు చూడవచ్చు. మీకు డబ్బు తిరిగి చెల్లించమని నోటీస్ వచ్చినా భయపడవద్దు. మొదట మీరు నిజంగా అర్హులా అని చెక్ చేయండి. మీరు పొరపాటున డబ్బు తీసుకుని అర్హులు కానట్లయితే పీఎం కిసాన్ పోర్టల్లో రీఫండ్ ఆన్లైన్ ఆప్షన్ ద్వారా ఆన్లైన్లోనే రీఫండ్ చేయవచ్చు.